నుంచి తెచ్చిన డబ్బు మన ఏంటమ్మా బయట ఇచ్చిన డబ్బు తీసురామ్మా నగర కొట్టుకు వెళ్ళాలి ఏమిటి అలా చూస్తావు నీకు కూడా చెప్పకూడదని ఖర్చులు ఏమైనా ఉన్నాయా ఏమిట నీ ధోరణి చెప్పు ఓహో వందల్లో అవసరాలు వేలల్లోకి వచ్చాయా పెండికి వచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గు లేదు నోరు పెగిలిందే తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడా చచ్చా మీ మొహం చూడడానికి నాకు అసహ్యం వేస్తుంది వెళ్ళండి అవతలకి ఆగత్తా ఉరిమురిమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం తిడతావు మావయ్య ఆ డబ్బు నాకిచ్చాడు అడ్డమైన వాళ్ళకి అలసిచ్చింది చాలక డబ్బు కూడా దోచి పెడుతున్నారనమాట ఇది దోపిడీ కాదు ముష్టి కాదు న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు ఏమిటో న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు ఏమిటా బంగారం లాంటి నా వంద ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి ఇరవై బస్తాలు పడేస్తావా ఏంటా ఎకరాకి నలభై బస్తా ఇది ఏమైనా మ్యాజిక్ మంత్రమా అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు అంటే మీ పంటని అక్రమంగా నేను తినేస్తున్నానా ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు తినేసావు ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావు ఎవరికి తెలుసు నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది పండించి చూపిస్తాను నీ బోడి పొలం తీసుకుని అవతలి పాడి గిడి అనమా కత్త అత్త అన్నామంటే కాళ్ళు వెరగ కొడతా ఎవరు నీ కత్త కొత్తగా చెప్పాలా నువ్వే కదా అవునత్త రోజు నువ్వు ఎక్సైజ్ లభి చేస్తావా ఇంత స్లిమ్ గా ఉన్నావు రోజుకు గంట యోగా చేస్తాను అసలు నా గురించి పోడికి నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదరా చిన్నవాడువైపోయావు కానీ లేకపోతే చేతులైతే దండం పెట్టారు ఏమిటి మామయ్య ఇది కర్త కూతురిగా నన్ను అనుమానించిందిరా ఆ డబ్బెవరికి ఇచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య అతను ఏదో మసి మీరేంటి ఇక్కడ వెళ్ళండి వెళ్ళి మీ పళ్ళు చూసుకోండి నిక్షేప లాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నా మరి బియ్యపు గింజలు నాటాలి కదా బియ్యపు గింజలు నాటాలా ఎందుకు వరి వృక్షములు వచ్చుటకు బేలా ఏమిటి నీ గోళ నువ్వు ఇలాంటి పిచ్చి పళ్ళు చేస్తుంటే మన పరువు పోతుంది బాలా మన అంటే నన్ను ఆ ఆట దోశ అప్పుడు మడ ఆ కలుపుకోవటం కాదు బాబు మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నా సారీ మీ తాత మా తాత ఒకటే కదా అవును మరి మీ నాన్న నాకేమవుతాడు నేను మావా మరి నువ్వేమవుతావు ఎత్తి కుదేస్తే రెండు చెక్కలు అవుతాను తప్పుకో ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను మరదలా నాకు చిన్న డౌట్ నా సంగతి నువ్వు చూస్తానడం నా పొలం నువ్వు దున్నుతానడం ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే మళ్ళీ ఆడుతున్నట్టుగా ఉంది ఆ ఇంతకంటే మాకు దొరకడు బండన భీముడు ఇదిగా నిజంగా దొరకడు చెప్తున్నాను తొందరపడు చీపు ఏంటి చీప్ పో దాకా వచ్చావా ఎక్కడా వదిలే ఆమె వరైతే చెప్పు ఆ వెంకటేశ్వర వ్యవసాయం చూసి పత్తు పుట్టి గలుగు ఆ లూజ్ మోటన్ ఎవయ్యా భైరవ మేనన్ ఊళ్ళో వాళ్ళ గొడవలన్నీ మోయడవేనని పని అతను ఏం చేసుకుంటే మనకెందుకయ్యా మోయడాలు ఎక్కువైపోయాయి ఇంట్లో మోడే నువ్వు చెప్పేది సత్యం కానీ వాడు మన శత్రు అలే ఐడియా వరైటే చెప్పు ఆ పొలంలో పంపు చెట్టు మందే కదా అయితే ఆ ఆ వాటర్ వెళ్ళం కట్ ఎట్లు మనం నీళ్ళు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళని అడిగి అప్పు తీసుకుంటాడేమో ఓ మనల్ని కాదని ఊళ్ళు అతనికి ఎవరైనా నీళ్ళు ఇచ్చేది అమ్మా మరి అతను టౌన్ నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే నోరు బయవే కాలు కడుక్కోటానికా పొలం తడవడానికా లారీలతో నీళ్లు భైరవా అమే నువ్వు అన్నట్టే చెయ్యి దా లోపలికి దా ఏమిటయ్యా భైరం మీరన్ పొలానికి వచ్చి సరఫరా చేస్తున్నావు కొన్ని కారు జాలింది అతను ఏం చేస్తున్నాడు మమ్మీ నీకెందుకు అతగాడి గురించి పిచ్చెక్కే బురదలో బియ్యం పారేసుకుంటున్నాడు సిల్లి నే వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ ఆ అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా పాపం కొళ్ళు రాళ్ళు కొడతాను హలో నీరు ఏంటి మీ అమ్మ నీ బలం ఎక్కడుందో చూపిస్తోందా అక్కర్లేదులే నాకు తెలుసు ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే అది కూడా నాటుచున్నాను ఇది ఏమి బియ్యము నాటిన వృక్షము వచ్చిన ఓ మామిడి టెక్క వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా మమ్మీ అదేదో బాగుంది మమ్మీ మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించువా అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు నువ్వు నోరు మూసుకుని విషయం చెప్పు వెంకటేశ్వర్ని ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చి వెళ్ళా వాటర్ కట్ చేస్తారా అలాగే అలాగే శోభ మరదల పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది నీరు మరదల పొలం రైట్ సైడ్ లో ఉంది సరిగ్గా ఆ పొలంలోకి నీళ్ళు వెళ్ళాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది దాన్ని తడిపి నాది తడపకపోతే దీని తడిపోతుంది వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్ లో ఉన్న నాది ముందు తడపాలి మమ్మీ కూడా చోపు అది అసలు అసలు పెసలు మూసుకో అక్కడ నీళ్లు పడవనే కదా ఏడు పంతా వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలిన ఒకటే వదలిపోయినా ఒకటే పదండి ఇది అసలే ఇది చెట్టు పిల్ల నువ్వు కొట్టిన రాయి ఈ చెగ్గుకి తగిలింది కాబట్టి సరిపోయింది కానీ అదే వరివృక్షం నువ్వు తగిలితే ఏమయ్యేది పరివృక్ష ఈ బియ్యపు గింజలు నాటిన చో వరివృక్షములు వచ్చును కదా వచ్చును వచ్చును ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మాడట వెనుకడికి నీలాంటి ఒక బెర్రోడు మరి అలా పుడతారబ్బా ఇదిగో మొన్న ఏం చెప్పాను నీకు ఇలాంటి కొక్కిరే చేసి మన పరువు తీయద్దన్నానా నిన్ను నన్ను ఏం చేస్తావేంటి చెప్పు చెప్పు పేపర్ చూస్తే అన్ని చావులే టెలిగ్రామ్ ఆ టెలిగ్రామ్ ఈ బాబోయ్ ఎవడో పోయి ఉంటాడు మన వాడు ఎవడు లేడే బాబు నాకు ఇంగ్లీష్ అది కాదు నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి సంతకం పెట్టండి అమ్మా సోబా అమ్మా సోబా టెలిగ్రామ్ అమ్మ సోబా ఏంటి మావయ్య ఎవరు పోయారమ్మా నాకు ఇంగ్లీష్ అది కాదు కాదు చదివి పెట్టమ్మా ఎవరు పోయారమ్మా కంగ్రాచులేషన్ యు హవ్ బీన్ అవార్డెడ్ సిఆర్ఐడిస్ అవార్డ్ యాజ్ ద బెస్ట్ స్టూడెంట్ ఇన్ అగ్రికల్చర్ రీసెర్చ్ అదే ఎవరు పోయారని ఎవరు పోలేదు కానీ బాబు అసలు చదువుకోలేదా మావయ్యా అయ్యో చదవకపోవడం ఎంఎస్సీ అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేయించడం కదా మామూలు వ్యవసాయం చేయించడం కాదు గోడ మెడల్తో వ్యవసాయం చేయించడం గోడ మెడల్తో ఎంఎస్సీ అగ్రికల్చర్ ఏంటి భర్త పిల్ల ఏదో చాలా దిగు మీకేదో టెలిగ్రామ్ వచ్చింది సార్ టెలిగ్రామా నాక ఏది చూడండి అబ్బా కాలిపోతుంది చదవండి ఇంకా బాగా కాల్సింది ఇదేమిటి గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ఉంది నాకు కాదు అడ్రస్ మారు ముసలై నాకు అంత చెప్పాడు ఏం బాబు మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నుతారా బియ్యం వేసి వరి వృక్షములు పండిస్తారా నాకు తెలియదులే అడుగుతున్నాను చెప్పండి బాకీ చూడండి నారాయణమూర్తి గారు మీరు నాకు బాకీ ఉన్న సంగతి జ్ఞాపకం ఉందా మెల్లమెల్లగా కట్టినా మీరు మా అని ఇంతకాలం ఊరుకున్నాను ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అని తెలుసుకుని నాకు రావలసిన డబ్బు వడ్డీతో సహా వెంటనే కట్టండి ఉన్న బలంగా అడిగితే నేనెక్కడ కట్టగలను నా వల్ల కాదు సర్కారు వారి పాట పదిహేను వేల రూపాయలు సర్కారు వారి పాట పదిహేను ఒకటోసారి ఎక్కువ పడేనా ముప్పై వేలు అయితే శేషరత్మ్మ గారే స్వయంగా రంగంలోకి దిగారు అన్నమాట అలాగే చూద్దాం ఎనభై వేలు లక్ష లక్ష వేలు లక్ష యాభై వేలు గచ్చో యాభై వేలు రెండో సార్ గచ్చో యాబ్దవలు మూడవ సార్ ఆమె ఇప్పటికైనా అర్థమైంద ఈ శేషారత్నం పవర్ ఏవిటో భైరవ ఆ డబ్బు కట్టేసి సామాన్లన్నీ తీసి బయటపడేసి ఇల్లు స్వాధీనం చేసుకోరి పద వాళ్ల నుంచి కాఫీ బిల్లు కట్టే చాపవి భోజనం అలవాకా నా కుమారా స్వాగతం నా రాజకుమారా సుస్వాగతం అబ్బా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో

ఎంత ఉల్లాసంగా ఉన్నారో మీ పేసులే ఇంత అందంగా ఉంటే మీ బాడీ ఇంకెంత అందంగా ఉంటుందా కళా కళా ఒక్కసారి కుందరదు సుందర కుమారులారా మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి అప్పుడు సర్వము మోక్షమగులు అమ్మ శేషమాన పాం పెళ్ళే శేషమ్మ అంటే పాము భైరవ అంటే కుక్క అసలు విషయం చెప్పాడు అల్లే మీరు పాము మారి పగబడితే ఇల్లే లేచిపోయినది మనతో పెట్టుకుంటే అడ్రస్ అత్తబో అడ్రస్ పాలేదు కొద్దిగా మారింది ఆ దద్దిల్ ఇప్పుడు సంతిల్లు ఇది నీచలనే లేకపోతే పదిహేను వేలు కూడా చెయ్యని కొంపు రెచ్చిపోయి లక్ష యాభై వేలు ముట్ట చెప్తావా ఆ డబ్బుతోనే ఇల్లు కొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను కుక్క అంతే మరి మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి పోతే పోయింది ఆ వేల అత్తమ్మాటలో నిన్ను చూస్తే ఆ పాట మాని నీతో టుబెట్లు పాటించింది అయినా కోతకొచ్చిన నిన్ను కాదని ఏంటి పక్క చలం వేస్తున్నాడు జాతి అంతా ధనియాల జాతి చెప్పుతో రాస్తే గాని లొంగం ఎక్కువగా ఓగు మాకు చెట్టుకొమ్మ విరుగుద్ది ఏమిటి వాగుతున్నారు ఆ ఏమేదో ఫస్పిలాడు కదా బాగా ఊగు అంటున్నాను ఊగుతా ఊగుతా ఆయన మీలో ఎవరికి తిమట తిలాడుతుందట బయగా అది పోలీసుల దగ్గ వెళ్ళిందట ఏంటి విషయం ఆ అతని సంగతి మనకెందుకే అతనే వాక్కుని వాక్కుని పోతాడు పోడు పంపిస్తా ఏం చేస్తావే డబుల్ట్ పెట్టుకుంటావా ఆ లేకపోతే నీకెందుకు అవని ను తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా నీ సరే దిల్లుంటే పన్నెమే చూద్దాం ఏం పందు నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని రేపు చేయకూడదు పొద్దున్న లేస్తే నీ నోటమ్ముటి బూతులు తప్ప వేరే రావా గుర్రాం కదా ఎందుకు మగపల్లెలో భయపడుతున్నావు సరే మరి నువ్వు ఊడితే మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా నువ్వు తెలిస్తే పెంటొప్పే నేనా నా పేరు వెంకటేశ్వరరావు కాదు కాదు నువ్వు చదివే పుస్తకం ఓ ఇదా ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం యోగాసనాలంటే అంటే ఆరోగ్య సూత్రాలు అయితే నాకు నేర్పవా గొడదుకి రా చదువుకున్న వాడి కంటే మేలని ఎవరన్నా ఇంట్లో యోగాసనాలు వేస్తారా నేచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు అచ్చరే నేను కార్లో ఆ కార్నర్లో లో వెయిట్ చేస్తుంటాను తొందరగా వచ్చేస్తావా నేచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా రా ఏమిటి నీరజ వెతుకుతున్నావు అదే లేదు ఇక్కడ ఏదో జారిపోయింది అదే వెతుకుతున్నాను అది నా దగ్గర ఉందిలే ఇలా రా ఏమిటది ప్రేమ పులుసు అంటే అదే ప్రేమ పత్రాలన్నీ తీసి ఏసి రుబ్బితే ఇలా తయారవుతుంది నీరు ఎందుకు నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు నిలబడు రాయుడులా నిలబడు ఎందుకు నీ గుండెలో నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలియాలిగా మధ్యలో ఆడటం ఎందుకు వద్దులే భయపడతావు అదేం లేదులే కాని కాని ఐదో కింద తిప్పు ఫ్రాకు ఏ వాట్ నన్సన్స్ ఐ యూ టాకింగ్ అక్కడే ఉంది విషయం కొందరికి మెదడు మోకాళ్ళలో ఉంటుందిగా నీకు కూడా అక్కడే ఉందేమోనని అక్కడ ఇక్కడే ఉంది ఏం చేస్తాను వస్తాను అగో షో పోతుంది వెళ్ళి ఆ బురదలో పడి దొర్లు వెళ్ళు ఏం చేస్తున్నావు అక్కడ ఈ బట్టలు అతని చెతలో అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ ఏ పిచ్చ పిచ్చగా ఉందా ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా నీలాంటి చిల్లర పుత్రులు నా దగ్గర లేవు ఆ ఈ బట్టలు నా దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతురు అడుగు ఏమిటి నేను చెప్తానులే గాలికి ఎగిరి ఇంటి మీద పడితే ముద్దులు మరదడవే కదా అని దులి పారేశాను మరదరా చీకటి పడగానే రా ఇచ్చేస్తాను ఏడు సేవలే దానం ఇచ్చామనుకుంటాము నువ్వే ఉంచుకో ఏ నీరు లోపలి అక్కడికెళ్ళావా వెళ్ళావో కాళ్ళు వెళ్ళకొడతాను ఎంతైనా మంది మంది ఒకేజ్ గ్రూప్ కదా నీకెదనైతే నాకు అయినట్టే కదా ఇదిగో రాత్రికి పొడి పొట్టలు నన్ను తలుచుకుంటూ పడుకో పొద్దుటే అయిందో చెప్పు